హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజైతే పెత్తరామాస కదా, పెద్దలకు బియ్యం ఇచ్చి తర్వాత బతుకమ్మ అయితే మేము స్టార్ట్ చేసాము. మా అత్తమ్మ నేను స్టార్ట్ చేసాము. మా చెట్టుకే తంగడి పువ్వు అయితే పూసింది. మా అత్తమ్మ ఆల్రెడీ ఇక అందరు తెంపుతారని ఫస్టే తెంపుకొచ్చి పెట్టింది. ఇక మేమైతే అన్నం తిన్నాక స్టార్ట్ అయితే చేసాము బతుకమ్మని. చూడండి సరదాగా పిల్లలతోని మేము స్టార్ట్ చేసాము. బతుకమ్మ పండుగ వచ్చిందంటే స్టార్ట్ మనకైతే పాత జ్ఞాపకాలు ఎన్నో గుర్తుకొస్తుంటాయి కదా. మీకు కూడా గుర్తుకొస్తాయా ఫ్రెండ్స్? నాకైతే గుర్తుకొస్తాయి. నేనైతే చూడండి ఇప్పుడు ఇక పాట అయితే పాడుతున్నా, బతుకమ్మ పాట. అయ్యో మా అత్తమ్మ వాళ్ళు అంటుర్రు, నేనైతే పాడుతున్నా, వినండి. Okay friends.
పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో,
పాపట్ల చక్రాల ఉయ్యాలో, బాలకుమారుడ
ఉయ్యాలో, పెద్దలకొచ్చింది ఉయ్యాలో, పెద్ద రామాస ఉయ్యాలో,
పెద్దలకొచ్చింది ఉయ్యాలో, పెద్ద రామాస ఉయ్యాలో,
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో,
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో,
మొగలకొచ్చింది ఉయ్యాలో, మోగంపి దసరా ఉయ్యాలో,
మొగలకొచ్చింది ఉయ్యాలో, మోగ దసరా ఉయ్యాలో,
తెల్ల తెల్ల గుండ్లు ఉయ్యాలో, తెల్లయమ్మ గుండ్లు ఉయ్యాలో,
తెల్ల తెల్ల గుండ్లు ఉయ్యాలో, తెల్లయమ్మ గుండ్లు ఉయ్యాలో,
తెల్లంగా ఎములాడ ఉయ్యాలో, రాజన్న గుండ్లు ఉయ్యాలో,
తెల్ల తెల్ల ఉయ్యాలో, రాజన్న గుండ్లు ఉయ్యాలో,
నల్ల నల్ల గుండ్లు ఉయ్యాలో, నల్లయమ్మ గుండ్లు ఉయ్యాలో,
నల్ల నల్ల గుండ్లు ఉయ్యాలో, నల్లయమ్మ గుండ్లు ఉయ్యాలో,
నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుండ్లు ఉయ్యాలో,
ఉయ్యాలో, నరసింహ గుండ్లు ఉయ్యాలో,
పచ్చ పచ్చ గుండ్లు ఉయ్యాలో, పచ్చయమ్మ గుండ్లు ఉయ్యాలో,
పచ్చ పచ్చ గుండ్లు ఉయ్యాలో, పచ్చయమ్మ గుండ్లు ఉయ్యాలో,
పచ్చయి పర్వతాల ఉయ్యాలో, మల్లన్న గుండ్లు ఉయ్యాలో,
పచ్చయి పర్వతాల ఉయ్యాలో, మల్లన్న గుండ్లు ఉయ్యాలో,
ఇద్దరక్క ఎల్లెళ్ళు ఉయ్యాలో, ముగ్గురికిచ్చి ఉయ్యాలో,
ఇద్దరక్క చెల్లెలు ఉయ్యాలో, ముగ్గురికిచ్చి ఉయ్యాలో,
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న ఓడే ఉయ్యాలో,
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న ఓడే ఉయ్యాలో,
ఎట్లొత్త చెల్లెల ఉయ్యాలో, ఏరడ్డమాయ ఉయ్యాలో,
ఉయ్యాలో, ఏరడ్డమాయ ఉయ్యాలో,
ఏరుకు ఎంపల్లు ఉయ్యాలో, తోటడ్డమాయ ఉయ్యాలో,
ఏరుకు ఎంపల్లు ఉయ్యాలో, తోటడ్డమాయ ఉయ్యాలో,
తోటకు తొంభై ఉయ్యాలో, తలుపులడ్డమాయ ఉయ్యాలో,
తోటకు కుమ్మరి ఉయ్యాలో, తలుపుల
తలుపులకే తాళాలు ఉయ్యాలో, ఎండి శీలాలు ఉయ్యాలో.
తలుపులకే తాళాలు ఉయ్యాలో, ఎండికే శీలలు ఉయ్యాలో.
ఎండి శీలల నడుమ ఉయ్యాలో, వెలపత్రి చెట్టు ఉయ్యాలో.
ఎండి శీలల నడుమ ఉయ్యాలో, ఎనమద్ది చెట్టు ఉయ్యాలో.
ఎనమద్ది చెట్టుకు ఉయ్యాలో, ఏడే మొగ్గలు ఉయ్యాలో.
ఎనమద్ది చెట్టుకు ఉయ్యాలో, ఏడే మొగ్గలు ఉయ్యాలో.
ఏడు మొగ్గల పత్తి ఉయ్యాలో, తక్కెడు పత్తి ఉయ్యాలో.
ఏడు మొగ్గల పత్తి ఉయ్యాలో, తక్కెడు పత్తి ఉయ్యాలో.
పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో.
పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో.
ముసల్ది వలికింది ఉయ్యాలో, ముత్యాల పత్తి ఉయ్యాలో.
ముసల్ది వలికింది ఉయ్యాలో, ముత్యాల పత్తి ఉయ్యాలో.
వయసు వలికింది ఉయ్యాలో, వజ్రాల పత్తి ఉయ్యాలో.
వయసు వలికింది ఉయ్యాలో, వజ్రాల పత్తి ఉయ్యాలో.
బాలంత వలికింది ఉయ్యాలో, బంగారు పత్తి ఉయ్యాలో.
బాలంత వలికింది ఉయ్యాలో, బంగారు పత్తి ఉయ్యాలో.
ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో, సాల చింతల కాడ ఉయ్యాలో.
ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో, సాల చింతల కాడ ఉయ్యాలో.
సాల చింతల కాడ ఉయ్యాలో, సాగదీయబట్టి ఉయ్యాలో.
సాల చింతల కాడ ఉయ్యాలో, సాగదీయబట్టి ఉయ్యాలో.
సంగరి చారన్న ఉయ్యాలో, చీరనేస్తావ ఉయ్యాలో.
సంగరి చారన్న ఉయ్యాలో, చీరనేస్తావ ఉయ్యాలో.
నేస్త నేస్త గాని ఉయ్యాలో, నేలకొక్క పోగు ఉయ్యాలో.
నేస్త నేస్త గాని ఉయ్యాలో, నేలకొక్క పోగు ఉయ్యాలో.
కట్టెనే మా వదిన ఉయ్యాలో, మోకాళ్ళ దాకా ఉయ్యాలో.
పాట అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇగో బతుకమ్మనైతే నేను అమ్మవారి దగ్గర, దుర్గామాత అమ్మవారి దగ్గర అయితే పెడుతున్నా, పెట్టి మొక్కుతాము మేము ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మరొక్కసారి అందరికైతే బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా చేసుకోవాలని అనుకుంటున్నాను. Okay friends.